కుమారుడైన బిఎస్ కన్నన్ వారు మరణించడంతో వారి పేరు పైన ఈ ఒక కాలేజు, స్కూలు నిర్మించడం జరిగింది. సో సుబ్రహ్మణ్యం శెట్టి గారి ఒక హృదయానికి ముందుగా మనమందరూ కూడా చప్పట్లు కొట్టి బలంగా వాళ్ళు ఎక్కడున్నా కూడా ఇటువంటి వ్యక్తి మళ్ళీ పుట్టాలి, ఇటువంటి మంచి ఆలోచనలు ఉన్న వ్యక్తులు ఎందరో పుడితే కానీ మీలాంటి వాళ్ళకి ఎడ్యుకేషన్ కానీ అనేక ఓల్డేజ్ హోమ్స్, చాలామంది దాతలు. ఎందుకంటే ఇప్పుడే చెప్పారు, దీని విలువ సుమారు మూడు నాలుగు వందల కోట్లు ఉంటుంది. డబ్బులు కాదు, తనకి తన బిడ్డ లేనప్పుడు ఆ బిడ్డను మీ రూపంలో చదువుకునే పిల్లల్లో చూసుకోవాలని ఆయన ఎంతో మంచి మనసుతో దీన్ని డొనేట్ చేసి స్కూల్ కట్టడం చాలా సంతోషకరం. నేను వారు జననం మరణం రెండు చూసా. బై అన్ఫార్చునేట్ పుట్టింది కూడా పన్నెండవ తేదీ, చనిపోవడం కూడా ఆయన పన్నెండవ తేదీ చనిపోయి ఉన్నాడు. సో కన్నన్ గారికి చావు అనేది లేదు, ఎందుకంటే వారి తండ్రి గారు ఎంతో మంచి ఉద్దేశంతో పిల్లలు చదువుకునే వారికి విద్యని నేర్పితే ఈరోజు ఇక్కడే చదువుకున్న మా సుబ్రహ్మణ్యం అన్న ఇంత వయసు అయినా కూడా నేను చదువుకున్న స్కూల్కి ఎంతో కొంత నా సేవ చేస్తే అది పది మందికి ఉపయోగపడుతుందని పాకులాడుతున్నాడు. కాబట్టి వారు వారి కమిటీకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అన్న, నేను ఒకటే కోరుకుంటున్నా, మనమైతే ఇప్పుడు దానం ధర్మం చేయలేమేమో ఇంత ఆస్తిపాస్తి ఉంటే. ఆయన ఒక మంచి హృదయానికి ఆయన చరిత్రలో మిగిలిపోయే విధంగా మీరు ఈ సిబిఎన్ రోడ్ ఎత్తేసి కూడా సిబి రోడ్డుని కన్నన్ రోడ్డుగా చేశారు. కన్నన్ గారి వందవ యానివర్సరీకి ఈ కళాశాలకు కావాల్సిన అన్ని మరమ్మతు పనులు, అలాగే మీరు ఏదైతే ఇప్పుడు కోరుకున్న హాస్టల్ కావచ్చు, వారు మన ఈ స్కూల్ ప్రిన్సిపల్ కోరుకున్నట్టు ఫీడింగ్ స్కూల్స్ నుండి కానీ ఇంకా అనేక రకాలుగా దీనికి ఏం చేస్తే బెటర్గా ఉంటుందో కూడా ఒక కమిటీ మీతో పాటు కూర్చొని మేము కూడా మాట్లాడి మా ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారి దగ్గర నుండి దీనికి కొన్ని ఫండ్స్ తెచ్చి చిత్తూరు జిల్లాలోనే మళ్ళీ the best స్కూల్గా ఆ వందవ సంవత్సరాన్ని ఇక్కడ చదువుకున్న ప్రతి ఒక్కరిని ఆహ్వానించి దీని చరిత్ర, దీని గొప్పతనాన్ని యావత్ ఆంధ్ర రాష్ట్రానికి తెలియజేసే విధంగా ఒక కమిటీని వేసి దీనికి కావాల్సిన అన్ని సహాయ సహకారాలు నేను అందిస్తానని తెలియజేసుకుంటూ, మనిషికి మరణం లేదు, మనిషికి జననం ఎంత ముఖ్యమో జన్మించిన తర్వాత మనం మన ఊరికి చేసుకునే రుణము, మన తల్లిదండ్రులు మనం పెంచిన వాతావరణం కావచ్చు, మనకిచ్చే మంచి గుణము, ఆలోచనే మనకి విద్య. కాబట్టి ఈ విద్య, ఈ స్కూలుని, కన్నన్ స్కూల్ని నేను కూడా సుబ్రహ్మణ్యం శెట్టి స్ఫూర్తితో నేను ఇంకా దీన్ని ఎలా అభివృద్ధి చేయాలో కమిటీ మెంబర్లతో మాట్లాడి ఇక్కడ కావాల్సిన ఇంకా అనేక రకాల టీచర్స్ కావచ్చు, క్లాస్ రూమ్స్ కావచ్చు, స్టూడెంట్స్ పెరగడానికి ఏం చేస్తే బెటర్గా ఉంటుంది, స్పోర్ట్ యాక్టివిటీస్ కావచ్చు, దీన్ని ఒక మంచి ఆదర్శంగా. అలాగే ఈ హండ్రెడవ యానివర్సరీ చెప్పే కదా, లోకేష్ గారిని కంపల్సరీగా తీసుకొని వచ్చి, ఎందుకంటే వారు కూడా ఇక్కడే వారి తండ్రి జన్మించారు. మేబీ లోకేష్ గారు హైదరాబాద్లో జన్మించారు లేదా చెన్నైలోనో జన్మించి ఉండొచ్చు మేబీ. అప్పుడు మనము చెన్నై పట్టణంలో ఉన్నాం కాబట్టి వారిని కంపల్సరీ ఇన్వైట్ చేసి ఈ స్కూల్ ఖ్యాతిని, ఈ స్కూల్ డొనేట్ చేసిన వారిని చిరస్థాయిగా గుర్తుండిపోయే విధంగా డెవలప్మెంట్ చేయడానికి కొన్ని ప్రణాళికలు వేసుకుంటామన్నా. అలాగే విద్యార్థులు మీరు కూడా ఎలాగైతే ఇప్పుడు పూర్వ విద్యార్థులు ఇక్కడ చదువుకొని వాళ్ళ గొప్పతనాన్ని చాటుకున్నారో, మీరు కూడా బాగా చదువుకొని పైకొచ్చి, ఎగ్జాంపుల్ ఇక్కడే చదువుకున్న శ్రీదేవి గారు కూడా ఈరోజు ఒక ఉన్నత స్థానంలో ఉన్నారు. అలాగే మా జి గుణశేఖర్ అన్న కూడా ఇక్కడే చదువుకొని ఒక ఉన్నత స్థానంలో రిటైర్డ్ అయినా కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేపడుతున్నారు. వారందరికీ కూడా. అలాగే మా మేయర్, ఎక్స్ మేయర్ గారు, మా కార్పొరేటర్స్ శివ, ఆనంద్, ఇంకా అనేక మంది ఎవరైతే ఇక్కడ చదువుకున్నారో మీరందరూ కూడా బాధ్యత తీసుకొని ఈ స్కూల్ హండ్రెడవ యానివర్సరీని ఎవరైతే దీంట్లో చదువుకున్నారో మ్యాక్సిమం వారందరినీ కూడా ఆహ్వానించి నభూతో నా భవిష్యత్తులాగా వందవ జన్మదినోత్సవం వారికి జరిపామంటే వారికి కాదు, అది మనకి మనం జరుపుకున్నట్టు. దాన్ని ఒక కమిటీని బాగా పెద్ద కమిటీగా జంబో కమిటీ వేసుకొని డివిజన్స్ చేసుకొని దీన్ని డెవలప్ చేయడానికి ఏం కావాలో నా సహకారము, మన ఎడ్యుకేషన్ మినిస్టర్ సహకారం తీసుకొని చేద్దాం. ఇంకా కూడా చాలామంది బాగా చదువుకొని పెద్దవారు అయిన వాళ్ళు ఒక కార్పొరేట్ ఫండ్గా క్రియేట్ చేసి ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి దీంట్లో చదువుకున్న వాళ్ళు వాళ్ళ వంతు వెయ్యి రూపాయల నుండి ఎంత డొనేట్ చేస్తారో చేయని, ఆ డొనేషన్ పైన చాలామంది విద్యార్థులకి ఏదన్నా మంచి చేసే అనేక రకాలుగా మళ్ళీ చర్చిద్దాము. సో ఇవాళ వారికి వారి కుటుంబానికి కూడా భగవంతుడు ఎక్కడో ఒక జాగా మరో జన్మనీయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you so much.